ప్రతి అడ్రస్ కు ఒక డిజిటల్ ఐడిని తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇళ్లు, స్థలాలను మరింత ఖచ్చితత్వంతో వేగంగా గుర్తించేందుకు ఈ ప్రత్యేక ఐడి ఉపయోగపడుతుంది. దీనివల్ల డోర్ డెలివరీ సేవలు మరింత సజావుగా అందించడానికి దోహదపడుతుంది. ప్రస్తుతం దేశంలో చిరునామా డేటా నిర్వహణకు సంబంధించి ఎటువంటి ప్రామాణిక వ్యవస్థ లేదు. దీంతో కొన్ని ప్రైవేటు సంస్థలు వ్యక్తుల అనుమతి లేకుండా వారి చిరునామా సమాచారాన్ని సేకరించి దుర్వినియోగం చేస్తున్నాయి. దీన్ని అరికట్టేందుకు దేశ డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వ్యవస్థకు భౌతిక చిరునామాలను కూడా జోడించేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. ప్రధానమంత్రి కార్యాలయం పర్యవేక్షణలో తపాలా శాఖ ఈ ప్రాజెక్టును అత్యంత పకడ్బందీగా నిర్వహిస్తోంది. ముసాయిదా పాలసీని త్వరలోనే ప్రజల సంప్రదింపుల కోసం విడుదల చేయనున్నారు. ఈ ఏడాది చివరికల్లా కొత్త వ్యవస్థ తుదిరూపు దాల్చే అవకాశం ఉంది. ఈ డిజిటల్ అడ్రస్ ఫ్రేమ్వర్క్ ను పర్యవేక్షించడానికి అధికారికంగా ఒక అథారిటీని ఏర్పాటు చేయడానికి పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో కొత్త బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉంది. డీజీపిన్ అంటే డిజిటల్ పోస్టల్ ఇండెక్స్ నంబర్ ఖచ్చితమైన మ్యాప్ కోఆర్డినేటర్ల ఆధారంగా ప్రతి చిరునామాకు విశిష్టమైన 10 అంకెల ఆల్ఫా న్యూమరిక్ కోడ్ ఇస్తారు. పెద్ద ప్రాంతాలను కవర్ చేసే సాంప్రదాయ పిన్ కోడ్ మాదిరిగా కాకుండా డీజీపిన్లు వ్యక్తిగత గృహాలు లేదా వ్యాపార సంస్థలకు స్పష్టమైన ఖచ్చితత్వాన్ని అందిస్తాయి. కసిరెడ్డి వాంగ్మూలాన్ని ఈడీ అధికారులు నమోదు చేశారు. ఈడీ అధికారులు జైల్లో రాజు కసిరెడ్డి నుంచి సమాచారం రాబట్టారు. మద్యం కేసులో అక్రమ రవాణాపై కసిరెడ్డిని ప్రశ్నించారు. ఇద్దరు ఈడీ అధికారులు 7 గంటల పాటు రాజు కసిరెడ్డి ద్వారా మద్యం కుంభకోణం నగదు లావాదేవీలు రాబట్టారు. సుమారు 100 ప్రశ్నలు అడిగి స్టేట్మెంట్ రికార్డ్ చేసినట్లు సమాచారం. మద్యం కుంభకోణంలో నెట్వర్క్ ద్వారా కమిషన్ రూపంలో వసూలు చేసిన నగదు ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, ఏ రంగాల్లో ఎంతెంత ఇన్వెస్ట్ చేశారు, ఎన్ని బ్యాంక్ ఖాతాలు వినియోగించారు, ఏ విధంగా నగదును అక్రమ రవాణా చేశారు, మద్యం కుంభకోణంలో వచ్చిన నగదుతో ఎక్కడెక్కడ ఆస్తులు కొనుగోలు చేశారు, అంతిమ లబ్ధిదారునికి నగదును ఎలా చేరవేశారు అనే విషయాలకు సంబంధించి ప్రశ్నలను రాజు కసిరెడ్డి నుంచి వాంగ్మూలం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే మద్యం స్కామ్లో జరిగిన అక్రమ లావాదేవీలపై మనీ లాండరింగ్ యాక్ట్ ప్రకారం ఈడీ కేసు నమోదు చేసింది.